రాత్రి ఎలిమినేషన్ యష్మి గారితో జెన్యున్ అంటావా?
జెన్యున్ అంటే ఒక రకంగా చూస్తే నామినేషన్స్లో ఇంకెవరు లేరు, ఆప్షన్ లేదు.
ఉమ్, ఉమ్,
యష్మి అవ్వాల్సిన క్యారెక్టర్ కాదు.
ఉమ్,
విష్ణుప్రియ ఉంది, సరిగ్గా ఆడదు, అలాగా కొంచెమంది ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు, అర్థమైందా? యష్మికి సోర్స్ లేదు, అందుకే తప్పక ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది యష్మి, అర్థమైందా? అంతేగాని అక్కడ ఆట లేక కాదు, మాట లేక కాదు, వాళ్ళకి ఆప్షన్ లేకుండా చేశారు. వచ్చిన ఎవరైతే ఎక్స్ హౌస్ మేట్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి డైరెక్ట్గా మొత్తం అందరూ గ్రూప్ని టార్గెట్ చేశారు, గ్రూప్ని నామినేట్ చేసేది వెళ్ళిపోయారు అంతే. కానీ ఇంకా వాళ్ళకి ఆప్షన్ లేదు, వేరే వాళ్ళని పంపిద్దామని ఆప్షన్ కూడా ఇవ్వలేదు.
ఉమ్,
కనీసం విష్ణుప్రియని ఇచ్చినా విష్ణుప్రియనన్నా బయటకు పంపించేవాళ్ళేమో, పెద్దగా ఆట లేదు కాబట్టి విష్ణుప్రియది. కాబట్టి నాకు తెలిసి ఇది కొంచెం అన్ఫేరే. కాకపోతే యష్మి ఎప్పుడో వెళ్ళిపోవాలి, ఇప్పుడు కాదు. వెళ్ళిపోయేదైతే నాకు తెలిసి నాకు fourth week fifth fifth week చాలా ఇరిటేట్ వచ్చింది యష్మి చూస్తే. ఆ టైంలో వెళ్ళిపోయినా నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఎంతవరకు తీసుకొచ్చి పాపం ఇక్కడ పంపించడం అనేది కొంచెం నాకు బాధగానే ఉంది.
ఉమ్,
ఒక రకంగా చూస్తే యష్మి కూడా బాగా కష్టపడిందిలే. నీకు ఒక విషయం చెప్తా, పృథ్వీకి యష్మికి యాటిట్యూడ్ ఫస్ట్ నుంచి అంతే ఉన్నారనుకుంటా వీళ్ళు. చిలిపి చేష్టలు చేసుకుంటా వాళ్ళ యాటిట్యూడ్ ఎక్కడా మారలేదు. చివరి వరకు యష్మి ఏంటంటే ఇరిటేషన్ వచ్చేసింది జనాలకి, ఏంట్రా వీళ్ళు ఏంటి ఏం చేస్తున్నారా బాబు, చిరాకు వస్తుంది వీళ్ళ మొఖాలు చూస్తున్నా అన్నట్టుగా క్రియేట్ చేసుకున్నారు వీళ్ళే.
ఉమ్.
వీళ్ళు చండాలమైన మాటలు చండాలమైన పనులు చేసి ఆ రకంగా బయటకు వచ్చేసింది. కానీ రాత్రి కూడా చాలా వెయిట్ చేసాం ఏమైనా ఇంటర్వ్యూ వస్తుందేమో అని, కానీ ఒకసారి కూడా అబ్బాయి అసలు నెగిటివ్ ఎక్కువ ఉంటే ఏం ఇంటర్వ్యూ వస్తుంది, నెగిటివ్లో వచ్చిన వచ్చింది కాబట్టి ఇంటర్వ్యూ ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేదు.
So next
ఓవరాల్గా ఓవరాల్గా చూస్తే నిన్న బిగ్ బాస్లో యష్మి ఎలిమినేట్ అవుద్దని యష్మియే ఊహించలేదు అనమాట.
shit.
నిజంగా ప్రేరణ అయితే అన్ఎక్స్పెక్టెడ్, ప్రేరణ వెళ్ళిపోతుంది అనుకుంది, ప్రేరణ సేవ్ అయింది అంటున్నాడు కదా నాగార్జున. ఏమ్మా ఎక్స్పెక్ట్ చేయలేదా అంటే నిజంగా సార్ అని ఏడ్చేసింది కదా.
So next week
నాకు తెలిసి పృథ్వీ గడు మట్టుకి వెళ్ళిపోతానన్న ఫీలింగ్ అయితే వాళ్ళు కలిగింది. ఇద్దరు గేట్ దగ్గర నుంచోబెట్టినప్పుడు కలిగి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు, ఒకరు వెళ్ళిపోతాం అని ఫిక్స్ అయిపోయారు ఇద్దరు. కానీ పృథ్వీని సేవ్ చేయడం నాకైతే కొంచెం యష్మి నుంచి పృథ్వీని తీసేవచ్చుగా అన్న ఫీలింగ్ వచ్చింది. యష్మి ఉంటే బాగుండేదబ్బా, జెన్యున్ గేమ్ ఆడుతుంది.
genuine game ఆడు కొంత మాటల్లో అట్లా ఉన్నా
మాటల్లో ఎలా ఉన్నా కానీ అటు ఇటుగా గేమ్ దగ్గర తగ్గ తగ్గ పోరిస్తుంది, తగ్గ ఫైట్ ఇస్తుంది.
గేమ్ దగ్గరకు వచ్చే తగ్గ ఫైట్.
సరే మనోడు కూడా ఆడతాడు కానీ మనోడు కొంచెం అందరికీ నచ్చడు.
అవునవును, యాటిట్యూడ్.
ఇప్పుడు ఎస్పెషల్లీ యాటిట్యూడ్ స్టార్ అన్నమాట. ఆ యాటిట్యూడ్ వల్ల అందరికీ నచ్చడు కాబట్టి పృథ్వీని ఆట ఆటపరంగా నేనేమి వంక పెట్టలేను, కానీ మాట పరంగా ప్రతిరోజు వంక పెట్టే అవకాశం నాకు దొరుకుతూనే ఉంటుంది. కాబట్టి ఆ మాట పరంగానే నచ్చడు కాబట్టి నేను నచ్చడని చెప్తున్నాను, అంతేగాని పర్సనల్లీ నాకు మాత్రం ఏమీ లేదు. ఓకే,
నెక్స్ట్ వీక్ యష్మి వెళ్ళిపోద్ది అంటారా లేదా పృథ్వీ వెళ్ళిపోతాడు అనుకుంటారా?
యష్మి ఆల్రెడీ వెళ్ళిపోయింది కదా. పృథ్వీ పృథ్వీ కానీ ప్రేరణ కానీ వీళ్ళిద్దరిలో ఒకరు విష్ణుప్రియ ఉంటే నామినేషన్లో ఖచ్చితంగా విష్ణుప్రియ వెళ్ళే అవకాశం ఉంది.
సారీ, ప్రేరణ.
కానీ మెజారిటీ ఆఫ్ స్టార్ మా బిగ్ బాస్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ముందైతే ఈ వైల్డ్ కార్డ్స్ని తోలేద్దాం, వాళ్ళకి వాళ్ళకి తర్వాత చూద్దాం, టాప్ ఫైవ్లో పంపించేసి వాళ్ళని సాటిస్ఫై చేద్దాం అన్న పనిలోనే ఉన్నాడు. నాకు తెలిసినంతవరకు ఇప్పుడు యష్మి వెళ్ళిపోయింది, ఎలిమినేట్ అయ్యి అక్కడ కూర్చున్నప్పుడు నాగార్జున గారు ఏమో బ్యాడ్ వరస్ట్ ఎవరో లేకపోతే గుడ్ ఎవరో అని అక్కడ పెట్టమన్నాడు సంథింగ్. పెట్టమన్నప్పుడు ఎనిమి ఎనిమి ప్లేస్లో గౌతమ్ లాల్ని పెట్టింది, ఓకే అయిపోయింది. ఎక్కువ మెజారిటీ ఆఫ్ పీపుల్స్ స్నేక్స్ కింద మీ ఇద్దరు ఎంచుకున్నారు కాబట్టి నిఖిల్ నేను గౌతమ్ని మీరిద్దరు నుంచొని మీకు బిగ్ బాంబ్ పేలపోతుందని ఏం బాంబు పేల్చాడు నిన్న? నామినేషన్, డైరెక్ట్ నామినేషన్ చేశాడు. ఆయన చేయవలసిన పని ఏముంది? వాళ్ళకి ఆటోమేటిక్గా గౌతమ్ మీద పీకలతో పీకల లోతు కోపం ఉంది అయ్యా లోపల, వాళ్ళే చేసేస్తారు కదా వదిలితే, నువ్వు కత్తులు కమ్మలు ఇచ్చుకుని కూడా నరికేస్తారండి, అంత కోపం ఉంది వాళ్ళకి. కాబట్టి ఓవరాల్గా ఇది అంటే కొంచెం బయాస్డ్గా అనిపించింది బిగ్ బాస్ నాగార్జున గారు. ఏంటంటే గౌతమ్ మీరే టార్గెట్ చేస్తున్నారా అన్నట్టుగా నాకు అనిపించింది. Okay, thank you.
Thank you.